హాయ్ లక్కీ గారు అంటున్నారు గుణశేఖర్ గారు. హాయ్ హాయ్ అండి గుణశేఖర్ గారు. Good good ఆఫ్టర్నూన్.
ఒక లైక్ వచ్చింది. ఒక లైక్ వచ్చింది.
రాలే మళ్ళీ డిస్లైక్ చేసి like. First like done. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు గుణశేఖర్ గారు.
నేను ఇచ్చామా లైక్?
వచ్చింది.
రెండు లైక్లు వచ్చినాయి కదా.
సౌండ్ తగ్గించుకో. How are you Lucky? నేను బాగున్నానండి గుణశేఖర్ గారు. మీరు మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ వాయిస్ సౌండ్ వస్తుంది గీతు. గీతిక. ఫైన్ మేడం, బాగున్నారా? ఓకే ఓకే. మీరు ఏం జాబ్ చేస్తుంటారండి గుణశేఖర్ గారు?